హాయ్, హలో, నమస్తే. నిన్న ఇద్దరు నాయకులు వాళ్ళ యొక్క యాక్టివిటీస్ చూసినాక నాకు వాళ్ళిద్దరిని కంపేర్ చేయాలని నాకు అనిపించింది. అందుకని వాళ్ళిద్దరిని కంపేర్ చేస్తున్నా. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు తన మన కార్యకర్తల మొత్తాన్ని, కార్యకర్తలు అంటే ఎమ్మెల్యే పోటీ చేసిన వాళ్ళు, ఎంపీలుగా పోటీ చేసిన వాళ్ళని పిలిచి ఒక పెద్ద మీటింగ్ పెట్టారు, ఒక ప్రసంగం ఇచ్చారు. ఇటు పక్క చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ లాంటి ఒక అదే అమరావతి, సింగపూర్ అమరావతి అనుకోండి, సింగపూర్ లాంటి అమరావతికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ కొద్దిగా పర్యటన చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మారలేదు, అలానే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆయన కూడా మారడు, అలా ఆయనలాగానే ఉంటాడు. ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయనలాగానే ఉంటారు. బట్ వాళ్ళిద్దరూ ఆలోచనలు వేరుగా కనిపిస్తున్నాయి. ఆలోచనలు వేరు, ఇద్దరు యొక్క ఇంటెన్షన్స్ క్వైట్ డిఫరెంట్గా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పేదల గురించి ఆలోచిస్తున్నారు. ఆయన ఇంకా నేను స్కీములు ఇచ్చాను, అవతాతలకి డీబీటీ ద్వారా డబ్బులు పంపించాను, రైట్, ఇంకా దాని గురించే మాట్లాడుతున్నారు. ఇంకా పెన్షన్ రాలేదు వాళ్ళకి, స్త్రీలకి డబ్బులు వేయలేదు ఇంకా చంద్రబాబు నాయుడు గారు అని ఇంకా వాళ్ళే ఆయన మైండ్ అంతా కూడా ఆటే ఉంది. పేదవాళ్ళు, I mean మహిళలు, రైతులకు డబ్బులు వేయలేదు అన్నాడు. కంప్లీట్గా సంక్షేమం అయిపోయి ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అయితే ఆయన మైండ్ అయితే మారినట్టు కనిపించలేదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అతను పేదల పక్షాన నిలబడటానికే నిర్ణయించుకున్నాడు. ఎన్ని కష్టాలు వచ్చినా అనేది మాత్రం ఒకటి అర్థమైంది. క్లియర్గా చెప్తున్నాడు, నేను నిజాయితీ ఉన్నంత మాత్రాన ప్రజలు ఒక్కోసారి మోసపోతారు. ఈ పదం వాడాడు జగన్ గారు. ప్రజలు ఒక్కొక్కసారి మోసపోతారు, మోసపోయినంత మాత్రాన మనం ప్రజలను వదిలిపెట్టకూడదు, ప్రజల పక్షాన నిలబడదాం అన్నమాట జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. అంటే అంటే అర్థం ఆయన యొక్క పందాన్ని మార్చుకునేటువంటి ఆలోచన అయితే కనపడలేదు. మళ్ళీ ఇంకదే పేదల పక్షాన నిలబడతాడు, పేదల పక్షాన కొట్లాడదాం అనేటువంటి ఆలోచనలో ఉన్నాడని మాత్రం ఒకటి అర్థమైంది. ఇటుపక్క చంద్రబాబు నాయుడు గారు అతిపెద్ద కాస్ట్లీ నగరంగా కడతానన్నటువంటి కోట్ల రూపాయలు విలువలు చేసేటువంటి బిల్డింగ్లు కట్టే కట్టేటువంటి ఒక రాజధాని వైపుకి ఆయన వెళ్ళారు. ఇప్పుడు వీళ్ళిద్దరు అడ్మినిస్ట్రేషన్లో కూడా, అంటే అడ్మినిస్ట్రేషన్ పార్టీ అడ్మినిస్ట్రేషన్లో కూడా కొద్దిగా తేడాలు కనిపిస్తున్నాయి. పార్టీ అడ్మినిస్ట్రేషన్లో జగన్మోహన్ రెడ్డి గారేమో నేను నిజాయితీగా ఉంటాను అని అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారికి అనుభవం ఉంది, రాజకీయ అనుభవం అంటే పార్టీని ఎలా నడపాలి అనేది రా అనుభవం అనుభవం కనిపిస్తుంది చంద్రబాబు నాయుడు గారికి. జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీ మీద డిపెండ్ అవుతున్నారు. నేను ఎలా ఉంటాను, నిజాయితీగానే ఉంటాను, ప్రజలు ఏదో ఒకరోజు అర్థం చేసుకుంటారన్న ఆలోచనలో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరినీ దృష్టిలో పెట్టుకొని చూస్తే మనకి యాక్చువల్గా ప్రాబ్లం వచ్చేది కొద్దిగా కార్యకర్తల కాంటెక్స్లో జగన్మోహన్ రెడ్డి గారే కొద్దిగా కార్యకర్తలను ఇబ్బంది పెట్టేటట్టు కనిపిస్తున్నారు. నేను మళ్ళా నిజాయితీగా ఉంటానంట. నిజాయితీగా ఉంటే కార్యకర్తలు ఇబ్బంది పడతారు. రాజకీయాల్లో అది పెద్ద అవినీతి రొచ్చు రాజకీయం అనేది. అవినీతి రొచ్చు అంటే రాజకీయాలు ఏమైనా సోషల్ సర్వీస్ చేయడానికి ఎవరు రారు. మాలాంటి మేము మాలాంటి వాళ్ళు ఉంటాం, ఏదో కమ్యూనిటీకి ఏదో చేద్దామని చెప్పి ఏదో ఏ మాకు ఆ సర్టిఫికేట్ లేదు ఈ సర్టిఫికేట్ లేదు అని కడుపులో మండి అని మాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నేనేం రాజకీయాల్లోకి రాలే యాక్చువల్గా. నేనైతే రాజకీయాల్లో రావాలన్న ఆలోచనతో నేను దీనిలోకి రాలే. ఏదో ఒక ఎస్సీ సర్టిఫికేట్లు ఇవ్వట్లేదు చాలామందికి అని చెప్పి దాని మీద కొట్లాడి కొట్లాడి అలా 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 వచ్చేసా. ప్రజాక్షేత్రంలో అలా రావాల్సి వచ్చింది నేను నా వేరే పర్పస్తో మొదలెట్టి. ఓకే, సో ఒక సోషల్ కాన్సెప్ట్ పట్టుకొని సొసై సొసైటీకి ఉన్న సమస్యను పట్టుకొని వచ్చాం మేము. ఓకే, బట్ మెజారిటీ వాళ్ళలో వ్యాపారస్తులు డబ్బులు సంపాదించుకుందాం అనేటువంటి వాళ్ళు ఎక్కువగా రాజకీయాల్లో ఉండటంతో వీళ్ళకి కష్టమైంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే అప్రోచ్ నిజాయితీగా ఉంటాను అంటే డెఫినెట్గా రాజకీయ నాయకులు నిజాయితీగా ఉండటానికి ఎవరు రారు. వాళ్ళు ఏదో ఒకటి ఏదో తిమ్మిరి బిమ్మిరి చేసి పైన కిందది కింద పైన వేసి డబ్బులు సంపాదించుకోవాలని వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అప్రోచ్ మళ్ళీ ప్రాబ్లం అయిపోద్ది. నిజాయితీగా ఉంటాను అంటే ఓకే, జగన్ గారు నేను మేము నేను కూడా నిజాయితీగానే ఉంటాను. ఇప్పుడు నాకు చాలామంది చెప్పాను నువ్వు రాజకీయాలు పనికిరావు రమేష్ అని. అయినా సరే నేను నిజాయితీగానే ఉంటాను. ఎంతవరకు నిజాయితీగా ఉంటాను అంతవరకు, ఎంతవరకు పనికి వస్తాను అంతవరకే పనికి వస్తాను. జగన్ గారు నాలానే ఆలోచిస్తున్నారా అనిపించింది. ఓకే, అయితే ఒక కార్యకర్త జగన్ గారు జగన్ గారు మీ ఒక కార్యకర్త చెప్పింది చెప్తున్నాను, అది మీరు జాగ్రత్తగా ఉండండి, దాన్ని బట్టి మీరు ఎలా డీల్ చేస్తారో చేయండి. నాకు ఒక కార్యకర్త ఏం చెప్పాడంటే, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాడు, అన్న రెండు వేల పన్నెండులో జగన్ గారు పార్టీ పెట్టారు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అపోజిషన్లో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు అధికారంలో ఉన్నప్పుడు డీబీటీ అని చెప్పేసి డైరెక్ట్గా కొట్టి మమ్మల్ని, మాకు అసలు అవకాశం రాలేదు సంపాదించుకోవడానికి. ఇప్పుడు మళ్ళీ అధిక అపోజిషన్లో పడ్డాడు. అంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు అపోజిషన్లో ఉండాలి. అంటే పన్నెండు నుంచి పన్నెండు నుంచి పద్నాలుగు రెండు సంవత్సరాలు, పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఏడు సంవత్సరాలు అపోజిషన్లో ఉండి మేమేం సంపాదించుకోలేదు. మళ్ళీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు అధికారంలో ఉన్నప్పుడు కూడా మేము సంపాదించుకోలేదు. ఇప్పుడు మళ్ళీ అపోజిషన్లో పడ్డాడు. అంటే సెవెంటీన్ ఇయర్స్ మేమేం సంపాదించుకోలేదు. మా డబ్బులు ఖర్చు పెట్టి మేము ఆయన అంటే తిరుగుతూనే ఉన్నాము. కార్యకర్తలు, కింద కార్యకర్త గురించి మాట్లాడుతున్నా. ఎమ్మెల్యే అభ్యర్థులు వాళ్ళు బాగానే సంపాదించుకొని ఉంటారు, ఓకే, వాళ్ళ గురించి కాదు. కొద్దిగా కార్య అంటే పోర్ట్ఫోలియోస్లో ఉన్న వాళ్ళు, సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, I mean M L A అభ్యర్థులు, ఎంపీలు, మేబీ వీళ్ళు వాళ్ళు పెట్టిన ఖర్చు అన్న వాళ్ళు సంపాదించుకుని ఉండొచ్చేమో. బట్ ఒక నార్మల్ కార్యకర్త, నాలాంటి వాడు ఉన్నాడు అనుకోండి, ఒక నార్మల్ కార్యకర్త, we don't have any portfolio. మేము మేము సెవెంటీ రెండు వేల పన్నెండు నుంచి జగన్ గారు వెంట తిరుగుతున్నాం అనుకో, తిరుగుతున్నాం సెవెంటీన్ ఇయర్స్, ఒక రూపాయి సంపాదించుకోలేము ఆ పార్టీ వల్ల అనేది ఒక కార్యకర్త చెప్పిన ప్రాబ్లం ప్రాబ్లం జగన్ గారు మేము నిజాయితీగా ఉన్నాను అంటే, మరి మా సెవెంటీన్ ఇయర్స్ నుంచి మా డబ్బులు ఖర్చు పెట్టి తిరుగుతున్నాం గ్రౌండ్ లెవెల్ గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంతాల్లో వార్డు మెంబర్లు వీళ్ళు వీళ్ళు వాళ్ళు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు. అక్కడ ఎమ్మెల్యేలు హెల్ప్ చేయలేదు, అక్కడ పార్టీ నుంచి హెల్ప్ రాలేదు అనేటువంటి ఒక ఆలోచన ఉంది జగన్ గారు ప్రజల్లో, అంటే మీ కార్యకర్తల్లో. దాన్ని మీరు ఎలా చూస్తారో చూడండి. ఎందుకంటే నిజంగా అవును కదా అనిపించింది అతను చెప్పిన సెవెంటీన్ ఇయర్స్ వాళ్ళకి సపోర్ట్ లేదు, సపోర్ట్ లేకుండా కేవలం అభిమానంతో జగన్ గారి వెంట తిరుగుతున్నారు. కాబట్టి కొద్దిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా నేను నిజాయితీగానే ఉంటాను అనేదానికి నిజాయితీగా ఉండొద్దని అసలు ఎవడు చెప్పడు ఈ ప్రపంచంలో. ఎవడన్నా చెప్తాడా నిజాయితీగా ఉండొద్దని? ముఖ్యంగా నాలాంటి అసలు చెప్పడు. నేను కూడా నిజాయితీగానే ఉంటా, ఓకే, నాలాంటి వాళ్ళు అసలు చెప్పడు. బట్ ఈ కార్యకర్తలు వీళ్ళు మాటలు విన్న తర్వాత అవును కదా వీళ్ళు సెవెంటీన్ ఇయర్స్ అసలు ఏం ఒక్క రూపాయి సంపాదించుకోలేదు, అభిమానంతో మేము వెంట తిరుగుతున్నాము జగన్ గారి వెంట అన్న పాయింట్ని మీరు దానికి ఏదో ఒక రూట్ అయితే పెట్టండి జగన్ గారు. అది నేను చెప్పదలుచుకుంది ఏంటంటే కింద గ్రౌండ్ లెవెల్ కార్యకర్తలు మీ పార్టీ స్ట్రక్చరు, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన పార్టీ స్ట్రక్చరు బూత్ లెవెల్ నుంచి మీరు రిమెంబర్ బూత్ లెవెల్ నుంచి రీకన్స్ట్రక్ట్ చేసుకుంటూ రావాలి రావాలి.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తల దగ్గర ఉన్నటువంటి ఆర్థిక సోర్సెస్ మీ పార్టీ కార్యకర్తల్లో లేదు jagan గారు. మీ పార్టీ కార్యకర్తల్లో ఆర్థిక సోర్స్ లేదు. బూత్ లెవెల్ నుంచి వాడికి ఫైనాన్షియల్గా ఫండింగ్ చేస్తూ మీరు కన్స్ట్రక్ట్ చేస్తూ రావాలి. ఇప్పుడు అట్లా చెప్పిన అతను బూత్ లెవెల్ కార్యకర్త, ఒక గ్రామంలో ఉండేటువంటి ఒక కార్యకర్త చెప్పాడు. ఓకే, ఆ గ్రామంలో మరి అతను ఏందిరా మీ ఊర్లో ఓట్లు పడలేదంటే అతను చెప్పిన మాట ఇది. ఎక్కడి నుంచి సార్ మేము రెండు వేల పన్నెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఇక మేము అపోజిషన్లో ఉన్నట్టే లెక్క, ఒక రూపాయి సంపాదించుకోలేదు, ఎంతని ఖర్చు పెడతాం జేబుల్లో నుంచి అన్నారు. ఓకే, కాబట్టి అది కొద్దిగా గ్రౌండ్ లెవెల్లో చూసుకోండి ఒకసారి దాన్ని. నా సలహా ఏంటంటే వ్యవస్థల్ని మీరు కూడా మేనేజ్ చేయటం మొదలెట్టండి జగనన్న. వ్యవస్థల్ని దగ్గర చేసుకోండి, కంపెనీలని దగ్గర చేసుకోండి. ఇప్పుడు ఈ అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా మీరు వేరే కంపెనీస్కి I mean ఈ ఇచ్చినట్టు నాకు అనిపించలేదు, అంటే కాంట్రాక్ట్లో ఇచ్చినట్టు కనిపించలేదు. మరి కాంట్రాక్ట్లు ఎవరికి ఇచ్చారు? ఆ కాంట్రాక్టర్లు ఇప్పుడు మీతో ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క స్ట్రెంగ్త్ ఇదే చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారి స్ట్రెంగ్త్, ఆయన వ్యవస్థల్ని, కార్పొరేట్ సంస్థల్ని తన దగ్గర పెట్టుకుంటాడు. చంద్రబాబు నాయుడు గారి స్ట్రెంగ్త్ అది మేజర్ స్ట్రెంగ్త్. పెద్ద పెద్ద వ్యవస్థలన్నీ ఆయన చేతిలో ఉంటాయి. కార్పొరేట్ సంస్థలు మొత్తం మొన్న ఐదు సంవత్సరాల పొజిషన్లో ఉన్నప్పుడు ఆయన ఆదుకుంది కార్పొరేట్ సంస్థలు, అంటే కంపెనీలు, కంపెనీలు ఓనర్లు, ఎక్కడెక్కడ ఉన్న ఎన్ఆర్ఐలు, సాఫ్ట్వేర్ కంపెనీలు, వీళ్ళందరూ కూడా jagan గారు చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉన్నారు. వచ్చి అందరూ అండగా ఉన్నారు. ఎందుకున్నారు? వాళ్ళ ఈయన అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఆయన కాంట్రాక్ట్ పేర్లతోటో ఏదో ఒకటి చేసి వాళ్ళు సంపాదించుకోవడానికి సరే, ఈయన కొన్ని స్కామ్ల ఆరోపణలు ఉన్నా సరే, ఈసారి ఏ స్కామ్ల ఆరోపణలు, రాజకీయ నాయకుడి స్కామ్ల ఆరోపణలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఈ స్కామ్ల ఆరోపణలు ఉన్నా వీళ్ళు ఈయన ఈయన స్కామ్ చేసినా, వాళ్ళు స్కామ్ చేసినా, వాళ్ళు స్కామ్ చేసినా, ఏం చేసినా మనకు తెలియదు. కానీ బట్ సంస్థ వాళ్ళు సంపాదించుకోవడానికి కంపెనీలకి మంచి ఊపు వచ్చింది చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన ఉన్నప్పుడు. అది వాళ్ళకి అడ్వాంటేజ్ అయిపోయింది, అది వాళ్ళకి అడ్వాంటేజ్ అయింది. అదే నేను చెప్పేది. ఓకే, అలాగే jagan గారు మీరు కూడా ఏంటంటే కంపెనీలు దగ్గర చేసుకోండి. రెడ్లు కూడా చాలామంది ఉన్నారు, వ్యాపారవేత్తలు ఉన్నారు, చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారు, కోట్లకు పరిగెత్తిన రెడ్లు కూడా ఉన్నారు. వాళ్ళందరిని దగ్గర చేసుకోండి, వాళ్ళందరిని దగ్గర చేసుకొని గెలిచిన తర్వాత మీకే కాంట్రాక్టులు ఇస్తామని ఏదో ఒకటి మీరు ప్రామిస్ చేసి మీరు ఆ ఆర్థిక సోర్స్ని తీసుకొని వచ్చి మళ్ళీ మీ దగ్గర పెట్టుకోండి. కార్యకర్తకి విత్ మనీనే మీరు చెయ్యాలి. ఎందుకంటే కార్యకర్త మొత్తం జీరో జీరోతో ఉన్నాడు గ్రౌండ్ లెవెల్లో, పదిహేడు సంవత్సరాల అపోజిషన్లో ఉన్నట్టే, ఈవెన్ దో ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు కూడా. ఎందుకంటే మీరు డైరెక్ట్గా డీబీటీ పేరుతోటి కార్యకర్తకి అవకాశం ఇవ్వలేదు, ఒక రూపాయి కూడా సంపాదించుకునే అవకాశం.
అది అది నేను అబ్జర్వ్ చేసింది, కొంతమందితో మాట్లాడింది. నిజాయితీగా ఉండండి, హండ్రెడ్ పర్సెంట్ నిజాయితీగా ఉండండి. బట్ సంస్థల దగ్గరికి పిలుచుకోండి, కంపెనీల దగ్గరికి పిలుచుకోండి, ఆర్థిక సోర్స్ని ఫండింగ్ చేసే వాళ్ళని మీ దగ్గర పెట్టుకోండి. దగ్గర పెట్టుకుని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయండి స్లోగా పార్టీని అనేది. మీకు అర్థం కాని విషయం ఏంటంటే బూత్ లెవెల్ నుంచి మీ కార్యకర్తలు మొత్తం డల్ అయ్యి ఉన్నారు, అందరు డల్ అయి ఉన్నారు. అందరిని రివైవ్ రివాంప్ చేయటం అనేది, రివైవ్ చేయటం అనేది ఒక పెద్ద ఛాలెంజింగ్ టాస్క్ మీకు. అది జగన్ గారు అదే నేను మంచి చేశాను కదా, నాకెందుకు ఓటు పడలేదు, నాకు మంచి చేశాను కదా, నాకెందుకు ఓటు పడలేదు అని అంటున్నారు. ఇప్పుడు రెండు మూడు సార్లు అన్నారు. ఇంత చేసినా కూడా ఏమైనాయి వాళ్ళ ప్రేమలు, ఏమైనాయి ఆప్యాయతలు ఏమైనాయి అని అంటున్నారు. ప్రేమలు ఆప్యాయతలు రైట్. ఇది రాజకీయాల్లో ఓటరు ప్రేమ ఆప్యాయతగా ఉంటాడని మనం అనుకోవట్లేదు. ఉంటారు, ఉన్నారు కాబట్టి ఫార్టీ పర్సెంట్ షేర్ వచ్చింది కదా, ఫార్టీ పర్సెంట్ షేర్ వచ్చింది. కొద్దిగా పొరపాట్లు జరిగాయి. ఆ పొరపాట్లు ప్లస్ మోర్ ఓవర్ మనకి ఈవీఎం మీద అనుమానం ఉంది, ఈవీఎం మ్యానిపులేషన్ మీద అనుమానం ఉంది. అయినా ఇట్లాంటి రిజల్ట్ రాలేదు, రాకూడదు యాక్చువల్గా, రాదని మా నాకు కూడా అనుమానం, ఈవీఎం మీద కూడా అనుమానాలు ఉన్నాయి. ఒకవేళ ఈవీఎం ఆస్పెక్ట్ పక్కన పెడితే ఇది ప్రాబ్లం, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అని రెక్టిఫై చేసుకోండి. మోరోవర్ నా సలహా ఏంటంటే ఇక రెడ్లనే మీరు ముందు పెట్టి నడిపించండి. రెడ్లనే నేను సరిగ్గా నేను చెప్పకూడదు, ఎందుకంటే ఒక దళితుడిగా నేను ఆ మాట చెప్పకూడదు. బట్ నేనైనా చెప్తున్నా ఏంటంటే ఇప్పుడు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అని అందరిని ముందు పెట్టి పెట్టి ముందుకు తీసుకొచ్చి పెట్టారు. ముందుకు తీసుకొచ్చి పెడితే ఏమైంది, ఇప్పుడు పెత్తందారులు మొత్తం కలిసి తొక్కారు జగన్ గారిని. దాని బదులు ఏంటంటే ఈ సమాజం ఎటువంటి సమాజం అలా అట్లా పోవటమే బెటరు. సమాజం ఎలా ఉంటే అలానే పోండి, ఇంకంతే, మనం చేయగలిగేది ఏం లేదు. మీరు ఒక ఎస్సీని తీసుకొచ్చి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా ఎస్సీ, నా బీసీలు అన్నారు. వాళ్ళు కూడా వేయలేదు కదా ఓటు, వాళ్ళు కూడా వేయలేదు. సరే ఇంక వాళ్ళకి ఏందన్నా ఎస్సీ ఎస్టీ బీసీలకి వాళ్ళు ఏంటంటే సరే ఇక మేబీ ఇక మేబీ బీసీలు బీసీలు చెప్పిన మాట వినరేమో వాళ్ళందరికీ. ఎందుకు ఇటు రెడ్డోళ్ళకి రెడ్లకి కమ్మోళ్ళకి వాళ్ళు చెప్పిన మాట వినే అలవాటు ఉంది వీళ్ళకి. ఎస్సీ ఎస్టీ బీసీలకి ఇటు పక్క రెడ్లనే చెప్పాలి, ఇటు పక్క కమ్మోళ్ళనే చెప్పాలి. ఇంక మిగతా వాళ్ళు పెద్ద పట్టించుకోరు అనమాట. కాబట్టి ఇప్పుడు మళ్ళీ మీ పార్టీని రీకన్స్ట్రక్ట్ చేయాలంటే రెడ్లనే దగ్గర తీయండి. రెడ్లు మొత్తాన్ని ఎక్కడెక్కడ ఉన్నారో మీ దేశం మొత్తం మీద, ఈ ప్రపంచంలో ఉన్న మీ రెడ్లు మొత్తాన్ని మీరు దగ్గర చేసుకోండి, ఇంకంతే, అంతకన్నా మార్గం లేదు.
అప్పుడే మీరు పార్టీని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయగలుగుతారు. ఆర్థిక సోర్స్ దొరికిద్ది మీకు. రెడ్లు మొత్తాన్ని దగ్గర చేసుకుంటే ఆర్థిక సోర్స్ దొరికిద్ది. మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసుకొని మళ్ళీ పార్టీని అక్కడ సోషల్ మీడియాలో కూడా నాకు ఏదో ఒక ఏదో ఒక సోషల్ మీడియా ఇన్ఛార్జిని మార్చి ఒక బీసీకి పోతున్నారు అని ఎక్కడో చదివా. మళ్ళీ మళ్ళీ ప్రాబ్లం వచ్చేసింది. మీరు మీరు ఒక బీసీకి ఇస్తే మీరు రెడ్లు వినరు, ఎస్సీ ఎస్టీలు వింటారు. బీసీ బీసీకి ఇస్తే ఎస్సీ ఎస్టీ బీసీలు వింటారు. ఓసీలకు హట్ అవుతారు కదా, ఏంది బీసీల కింద మేము పనిచేయాలా, ఎస్సీల కింద మేము పనిచేయాలా అని వాళ్ళు హట్ అవుతున్నప్పుడు ఇంక సమాజాన్ని పెట్టుకోండి, మీరు ఆ రెడ్డిలనే పెట్టండి సోషల్ మీడియా దగ్గర. బట్ బట్ ఏంటంటే లాస్ట్ టైం విజయసాయి రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన మంచిగా చేశాడు సోషల్ మీడియా. ఆయన ఏం చేశాడు, మొత్తం అసలు ఎవడు అసలు ఎవడు తెలియనోడు వీడియోలు కూడా ఆయన ఫార్వర్డ్ చేసేవాళ్ళు. నాకు ఒక ప్రశ్నకి ఇప్పుడు నాకు సమాధానం దొరకట్లే. నేను చాలా వీడియోలు పెడతాను కదా, నేను జై జగన్ గారు అంటున్నా, చాలా వీడియోలు పెడతాను, జై జగన్ అంటాను, నేను జగన్ గారినే ప్రమోట్ చేస్తున్నా. కానీ Y S R C P social media is not promoting my videos. మీకు తెలుసో లేదో, they not promoting my videos. నాకు తెలిసిపోతూ ఉండిద్ది ఇక్కడ. అంటే ఎన్ని ఎక్స్టర్నల్ ఎక్స్టర్నల్ అంటే వాట్సాప్లో షేర్ చేస్తే ఎక్స్టర్నల్లో ఒక వీడియో ఎంత పోయింది అనేది నాకు తెలుస్తుంది స్టాటిస్టిక్స్లో. Y S R C P social media is not promoting my videos. తెలియదు ఎందుకో నాకు. ఓకే, ఏమంటే ఎందుకంటున్నానంటే ఈ మాట, social Y S R C P social media groups కనీసం గ్రామానికి ఒకటైతే ఉండిద్దిగా. సరే, ఎంత సార్ టోటల్ అనే యావరేజ్గా చూస్తే ఒక పది లక్షలు ఇరవై లక్షల మంది అయితే వాట్సాప్ గ్రూపుల్లో ఉంటారుగా. ఏదైనా ఒక వీడియో ఫార్వర్డ్ చేస్తే కనీసం ఒక వెయ్యి రెండు వేలు అన్న ఎక్స్టర్నల్ ఉండాలి కదా, ఉండదు. నా వీడియోస్ నాకు తెలిసిన వరకు నా స్టాటిస్టిక్స్ పరం నా వీడియోస్ నేను పెట్టగానే ఒక పది నుంచి పదిహేను మంది రెగ్యులర్గా చూస్తున్నారు. సో ఎక్స్టర్నల్ సోర్స్లో మేబీ కోర్ టీమ్ వాళ్ళు చూస్తున్నారేమో నా వీడియోస్ అని నాకు అనిపిస్తుంది. బట్ సోషల్ మీడియాలో అయితే మాత్రం ఫార్వర్డ్ చేయట్లే వాళ్ళు. రీజన్ ఏంటో మనకు తెలీదు. But whatever it may be, మీరు సోషల్ మీడియాలో కూడా ఒక మంచి వ్యక్తిని పెట్టినప్పుడు రెడ్డినే పెట్టండి, ఇంకంతే. ఇక రెడ్లు పెడితేనే మిగతా వాళ్ళందరూ వింటారు, అన్ని కమ్యూనిటీస్ వాళ్ళు వింటారు, లేకపోతే వినరు. మళ్ళీ మీకు ప్రాబ్లం వచ్చింది. ఎస్సీ ఎస్ నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అన్నప్పుడు ఏ ప్రాబ్లం వచ్చిందా మీకు? Again you will get the same problem. నేను నేను ఒకటే అనేది ఏంటంటే, అటు తెలుగుదేశంలో కమ్మోళ్ళు, ఇటు కాంగ్రెస్, ఇంక కాంగ్రెస్ పేరే పేరు ఉంది కదా మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ అని. ఇటు కాంగ్రెస్ పార్టీలన్నీ కూడా రెడ్లు, అటు తెలుగుదేశం పార్టీలు కమ్మోళ్ళు. మీరే మీ ఇద్దరే ఢీకొనడమే బెటరు. ఎస్సీ ఎస్టీ బీసీలకి అంత కెపాసిటీ ఏముండదు, కమ్మలతో ఢీకొనేంత కెపాసిటీ ఉండదు. మీరే ఉండి మీరే ఢీకొనండి. వీళ్ళకి ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వండి. ఎవరి దగ్గర డబ్బులు ఉన్నా ఎవరు ఖర్చు పెట్టి కమ్మలతో ఢీకొంటారు పార్టీలో నిలబడి. అది జగన్ అన్న ఆలోచించండి. నేను కలుస్తా త్వరలో జగన్ గారిని, హండ్రెడ్ పర్సెంట్ కలుస్తాను. నాకు అవకాశం ఉండి నన్ను వాళ్ళు లోపలికి పంపిస్తే నేను మాట్లాడతాను. Thank you.